నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష పండితులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ నా భర్త నా మాట వినాలి అని అనుకోవటం లేకపోతే నా భర్త నాకు వశమై ఉండాలి లేకపోతే నా భార్య నాకు వశమై ఉండాలి అని అనుకోవటం ధర్మబద్ధమైన కోరికే ఎవరెవరో భర్తలు ఎవరెవరికో వసం అయిపోవటం ఇట్లా కాకుండా ధర్మంగా ఉండటం అది వశం అవ్వటం అనేది ఆ వర్డ్ ఏదైనా హార్ష్గా ఉండొచ్చు కానీ అది చాలా ధర్మబద్ధమైనటువంటి కోరిక నా భర్త నా మాట వినట్లేదు లేకపోతే నా భార్య నా మాట వినట్లేదు తద్వారా మాకు చాలా గ్యాప్ వచ్చేసింది విడిపోయేటటువంటి పరిస్థితి అని మనం వింటూనే ఉంటాం సర్వసాధారణంగా అలాగే ఇంట్లో వదిలేశారండి నా భర్త తీసుకెళ్ళట్లేదు మరి ఎలా నా భర్త నాకు వసం అవ్వాలి నన్ను ఎలా తీసుకెళ్ళాలి ఈ సమస్యల నుంచి బయటపడాలి భార్య భర్తలు అంటే ఏం చేయాల్సి తప్పకుండా ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే అసలు ఎవరు ఏ ప్రయత్నం చేయకుండా కూడా కొంతమంది వాళ్ళతో బాగా కలిసి ఉంటారు వాళ్ళు ఏ ప్రయత్నం చేయరు ఎందువల్ల బలమా సార్ చెప్తాను రెండవది ఏమిటి అంటే కొన్ని పరిహార మార్గాలు చేసుకోవడం ద్వారా కూడా కలిసి ఉంటారు వాళ్ళు అందులో ఎటువంటి సందేహం లేదు అసలు రీజన్ ఏమిటి ఎందుకు వశం అవ్వరు అంటే చెప్తాను చూడండి దీనికి జ్యోతిష్ శాస్త్రంలో మ్యారేజ్ మ్యాచింగ్ చేసేటప్పుడు కుజుడు శుక్రుడు ఎక్కడ ఉన్నాడో చూసుకోవాలి కారకులు అంటారు వెళ్ళిద్దరు అట్రాక్షన్ ఒకటి మనస్కారకులు రెండు కారకులు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి రెండు ఒకటి ఉండగా వాళ్ళ పర్సనల్ చాట్ లో వీళ్ళకి పన్నెండవ స్థానం పాడైన కూడా వాళ్ళ మధ్యనే సరిగ్గా ఉండదు పన్నెండవ స్థానం అంటే పూర్వజన్మంలో చేసినటువంటి వివాహ సంబంధించిన కర్మ వివాహ సంబంధించినటువంటి ఏ కర్మ చేసావో ఈ జన్మలో అది అనుభవిస్తావు హౌస్ లో శుక్రుజా ఉంటాయి సార్ నో ప్రాబ్లం మంచిదే అట్లా అట్లా అయితే అయితే ఇక్కడ జాతకం బాగుంది ఏ ప్రయత్నాలు చేయగలరు ఆటోమేటిక్గా వాళ్ళు కలిసి ఉంటారు వాళ్ళకి పూజ పునస్కారం ఏం అక్కర్లేదు పురుజన్మలో పుణ్యం బ్యాలెన్స్ కాపాడుతూ ఉంటారు ఏం అక్కర్లేదు వాళ్ళు మమ్మల్ని ఇచ్చేది పూజ ఏదో చేసుకుంటారు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు వేరే వాళ్ళకి అర్థం కాదు వీళ్ళకి అర్థం వేరే వాళ్ళు ఎందుకు ఇలా ఉంటున్నారు అనుకుంటారు మేము బాగానే ఉన్నాక మాకేం బాగా బాగా ఉందిగా అనిపిస్తుంది ఎందుకు వాళ్ళకి పుణ్యం ఉండి వాళ్ళు కాపాడుతుందని తెలియదు కానీ ఎవరికైతే సప్తమ స్థానం పాడైన పన్నెండవ స్థానం పాడైన శుక్ర కుజులు అందుకే చాట్ లో మ్యారేజ్ మ్యాచింగ్ చేసేటప్పుడు వీళ్ళ జన్మజాతకంలో శుక్రుడు ఎక్కడ ఉన్నాడు అంటే లవ్ ఎమోషన్స్ లవ్ కారకుడు ఎమోషన్ అంటే చంద్రుడు మళ్ళీ హార్మోనియస్ సంబంధించిన కారకుడు శుక్రుడు ఎక్కడ ఉన్నాడు కుజుడు ఎక్కడ ఉన్నాడో చూసుకోవాలి వీళ్ళు గనక కనెక్ట్ అయితే అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళ జన్మజాతకంలో శుక్రుడు మేషన్ లో ఉన్నాడు అబ్బాయి జాతకంలో అమ్మాయి జాతకంలో శుక్రుడు తులలో ఉన్నాడు తులలో కనెక్టివిటీ ఉంది ఆపోజిట్ లేదా ఫైవ్ నైన్ యాక్సెస్ ఉంది అప్పుడు వీళ్ళ మధ్యన ఆకర్షణ ఉంటుంది చూడండి కొంతమంది భార్యాభర్త ఉంటారు రోజు కానీ ఇదే అమ్మాయి ఇంకోళ్ళుతో బాగానే ఉంటుంది అదేమిటి మరి ఈతంతో ఎందుకు ఇలా గొడవ అయిపోతుంది వేరే వాళ్ళతో ఎందుకు ఉంటుందని వాళ్ళ కుజులు కలుస్తారు అక్కడ కనెక్టివిటీ ఉంటుంది అయితే మరి దీనికి ఏమిటంటే మరి ఇట్లా అయితే ఏమిటి శాస్త్రంలో దీనికి ఏమైనా పరిష్కారం ఉందా లేదా అంటే దీనికి రెండు నామాలు ఉన్నాయి లలితా సహస్ర నామాలు రెండు నామాలు ఉన్నాయి ఒకటి ఓం మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస దీని అర్థం ఏమిటంటే అమ్మవారు మందంగా నవ్విందట మందస్మిత ప్రభాపూర ఆ మందంగా నవ్వినటువంటి ఆ యొక్క వెలుగులు ఆ యొక్క ప్రవాహం అనుకోండి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస ఆ నవ్వుల వెలుగుల్లో ఆ నవ్వుల ప్రవాహంలో పరమేశ్వరుడు మునకలు వేస్తున్నట్టే కదా ఓం మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస అని ఎవరైతే చేసుకుంటారో అప్పుడు ఏమవుతుంది ఇప్పుడు కామన్ గా చూడండి ఎందుకు కూడా వస్తుంది మనం ఏదో ఏదో చెప్తాడు భర్తో భార్య నవ్వింది అరే ఈ టాపిక్ నువ్వు నవ్వుతావు ఎప్పుడు నవ్వాలో తెలియదు అదే అట్రాక్షన్ ఉంది అనుకోండి నవ్వితే మురిసిపోతాడు లేదా అతను నవ్వాట్లాడుతున్నా నవ్వించేలాగా మాట్లాడతారు చూడండి ఇప్పుడు ఇద్దరు లవర్స్ ఉన్నారు ఏం చేస్తాడు అబ్బాయి ప్రయత్నిస్తుంటాడు ఇప్పుడు ఎలా నవ్విపిద్దావా అని ప్రయత్నం చేస్తుంటాడు అసలు అలా నవ్వించే అబ్బాయిలు పడిపోతుంటారు అమ్మాయిలు పడిపోతుంటారు అందుకు ఆనందం వస్తుంది కాబట్టి నవ్వించడం వల్ల ఆనందం వస్తుంది కాబట్టి ఇష్టపడతారు నవ్వితే నువ్వు కోపడితే అట్లా కదా అందుకని అందుకని ఈ నామం చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్య అట్రాక్షన్ పెరుగుతుంది ఓం మందస్మిత ప్రభాపూర మజ్జిత్ కామేశ మానస ఇది అనుకుంటే తలుచుకోవాలహా అమ్మవారు చక్కగా నవ్వుతుంది ఆ నవ్వుల యొక్క ప్రవాహంలో ఈశ్వరుడు ములకలు వేస్తున్నాడు ఇది ఒకటి చేసుకోవచ్చు రెండవది ఇంకా బాగా ఇబ్బంది అయిపోయిందండి అని అనుకున్నప్పుడు రెంకో రెండు ఇంకో ఇంకో నామం కూడా ఉంది అదే బాగా దూరంగా ఉంటారు చూసారు ఇప్పుడు మీరు అన్నారు పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోయారండి అని కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీగణేశ్వర అంటే ఏమిటి అమ్మవారు బండాసురుడు ఏం చేశాడంటే ఒక విఘ్నశిలా యంత్రాన్ని పడేశాడు బండాసురుడు యొక్క తమ్ముడు విశుక్రుడు అందరికీ ఏమిటి ఏం యుద్ధం చేస్తాం మనం యుద్ధం చేయాల్సిన అవసరం ఏంటి మనం యుద్ధం చేస్తే అమ్మవారికి క్రెడిట్ వెళ్తుంది వాళ్ళు యుద్ధం చేస్తే బండాసుడికి క్రెడిట్ వెళ్తుంది అని ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోయారు అది ఆ యంత్రం పడేసరికి మంత్రిని దేవత చెప్పింది మంత్రిని దేవత అందరినీ లేపింది లేకండి యుద్ధాలు చేయండి ఏమిటి అక్కడ సైన్యం వస్తుంటే మీరు శుభ్రంగా అసలు కూర్చున్నారేంటి అని ఎవరు యుద్ధం చేయాలి ఎవరి కోసం యుద్ధం చేయాలి వైరాగ్యం మాట్లాడుతున్నారు అప్పుడు మంత్రిని దేవత చెప్పింది అమ్మాయి ఇలా ఇలా అయినప్పుడు నాకు తెలుసులే ఏమైందో నాకు తెలుసు నేను చూస్తాను పరమేశ్వరుడు వైపు చూసింది ఆయనే చూశాడు ఏం చేయమంటారు నువ్వే చెప్పావుగా ఏం చేయొద్దరు కూర్చోమన్నాగా కూర్చున్నా అన్నాడు ఆయన సరే అలాగే కూర్చోండి అని ఒక నవ్వు నవ్వింది ఇద్దరు నవ్వుల్లోంచి పుట్టాడు గణపతి మందస్మిత ప్రభాపూర కామేశ మానస అది ఇందాక కదా ఇదేంటంటే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర ఈ గణపతి ఏంటి ఎందుకు ఇది చదువుకోవాలంటే ఎవరైనా ఇద్దరు వెళ్ళిపోతున్నారంటే జ్యోతిశాస్త్రం ఏం చెప్తుంది కేతువు యొక్క కేతు డిస్ట్రాక్షన్ ఆయన అధిష్టాన దేవత గణపతి అందుకని ఆయనకు అధిష్టాన దేవత అయినటువంటి గణపతిని తలుచుకుంటూ పార్వతీ తలుచుకుంటే ఆ డిస్ట్రాక్షన్ పోతుంది ఆ విడదీ బడ్డం అనేటువంటి పొద్దు ఇద్దరు కలుస్తారు ఆటంకాలన్నీ కూడా పోతాయి అంటే బండాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎలా అయితే అక్కడ విఘ్నశాల యంత్రం వేస్తే వీళ్ళకి వైరాగ్యం వచ్చిందో వీడికి వైరాగ్యం ఉంటది ఏంది కెలిసేది గొడవలు ఇవన్నీ పోతాయి ఇదొకటి ఇంకొక మంత్రం చెప్తా మూడు చెప్పాలనుకున్నాం కాబట్టి అంకస్త అంకస్థ స్వాధీన వల్ల బాయ్య అయిన స్వాధీనం చేసుకోవడం అమ్మవారు అయ్యవారిని స్వాధీనపరచుకుంటారు అంకస్థము అంటే ఎడమ తొల మీద కూర్చొని అతను ఒళ్ళో కూర్చొని అతన్ని స్వాధీనం చేసుకుంది ఎవరైనా భూమి మీద ఎవరికి ఎవరు స్వాధీనం అవ్వాలంటే భార్యకి భర్త భర్తకి భార్య స్వాధీనం ఎందుకంటే ఈ భూమి మీద అందరు విడిపోతారు తండ్రి కొడుకులు తల్లి కొడుకులు విడిపోతారు అబ్బాయి ఏదో యూఎస్ లో నాకు జాబ్ వచ్చిందని వెళ్ళిపోతాడు ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్తాడేమో ఉండరు తల్లిదండ్రులు కూడా ఒక ఏజ్ వరకు ఉంటారు దాని తర్వాత వాళ్ళ ఏజ్ అయిపోతుంది అన్నదమ్ములు ఉండొచ్చు ఉండకపోవచ్చు వాళ్ళు రకరకాల అంటే శత్రువులే ఉండకపోవడం కాదు ఉద్యోగంలో రకరకాల ఇల్లు ఉంటాం కానీ కలిసి ఉంటుంది ఎవరు అంటే భార్యాభర్తలే జీవితాంతం ఒకరు ప్రాణంపై ఎవరు కలిసి ఉండదు వీళ్ళే అందుకని వాళ్ళు ఒకరికొకరు స్వాధీనపరచుకోవడంలో అర్థం ఉంది అండ్ అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ కూడా ఉండాలి ప్రతి చిన్న విషయానికి మనం సొల్యూషన్ అనుకుంటే ఎవరు కలిసి ఉంటుంది అంటే ఏం లేదు ఇక్కడ ఏమైపోయిందంటే ఇప్పుడు తల్లి కొడుకులు కొట్టుకుంటున్నారు వాటికేం విడాకులు లేవు తండ్రి గొడవ పెట్టుకున్నా విడాకులు లేవు దౌర్భాగ్యం విడాకులు లేవు ఈ విడాకులు అనే సబ్జెక్ట్ రావడం వల్లే థాట్ వస్తుంది అది లేదనుకోండి సరే కొట్టుకున్న సాయంత్రం మళ్ళీ కలిసిపోయేవారు అసలు విడాకులేవు మనకి లేవు అసలు శాస్త్రాలు ఎక్కడున్నాయి విడాకులు లేవు లేవు తీసుకుంటూ పోతే ఎవరి ఎవరి పర్ఫెక్ట్ కాదు కదా చాలా మంది అడుగుతుంటారు ఏమండి మరి మా అమ్మాయికి ఇలా అవుతుంది మా అబ్బాయికి ఇలా అవుతుంది తొందరగా విడాకులుకి ఇవ్వడానికి అంత మాత్రం ఉంటుందంటే అసలు ఉండదమ్మా శాస్త్రంలో అడుగుతారు విడాకులు అవ్వడానికి మాత్రం అడుగుతారు అసలు శాస్త్రాల్లో లో లేవు మా కలపడానికే ఉన్నాయి కానీ వెడిపోవడానికి లేవు ఎక్కడ మీరు విడిపోవాలో కూడా మీరు మీ ఇష్టం అది మీ అమ్మాయి బాధపడుతుంది మీ అబ్బాయి బాధపడుతుంది మీ పర్సనల్ ఇష్యూ కానీ నేను కూడా చెప్పకూడదని చెప్తాను నేను వాడుకోటే చెప్తాను అభ్యయస్ లేదు డిఫరెంట్ గా ప్రవర్తిస్తుంది ఎంత మంచిగా చూసుకుంటున్నా సరే అలా ప్రవర్తిస్తుంది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు దట్ ఈస్ డిఫరెంట్ కేస్ అప్పుడు ఇంకా వాళ్ళని భరించలేరు కాబట్టి వాళ్ళకి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి కాబట్టి నేను ఒకటే చెప్తాను మీరు అంటే తల్లిదండ్రులుగా మీరు చెప్పకండి నేను చెప్పకూడదు విడిపోమని అంట ఎందుకంటే వాళ్ళ కర్మలు ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు కొద్ది గొడవలు వచ్చాయి వెంటనే చేసే మిస్టేక్ ఏంటంటే తల్లిదండ్రులు ఇన్వాల్వ్ అయిపోయి విడిపోను వచ్చేసి అని చెప్తారు వీళ్ళు అనుభవించాలి మా కర్మ తర్వాత అనుభవించాలి మూట కట్టుకుంటారు అనుభవించాలి అర్థం చేసుకోవాలి సరే వీళ్ళు మిడిమిడి జ్ఞానంతో లేకపోతే ఎంగేజ్ లో ఉండే దీంతో వీళ్ళు ఏమైనా గొడవ పెట్టుకుంటున్నారా వీళ్ళని మనం ఏమైనా సెట్ చేయగలమా లేదు మీరు ఇందాక అన్నట్టుగా మరి అబ్యూజింగ్ గొడవ మరి వినట్లేదు అంటే దట్ ఈస్ డిఫరెంట్ అప్పుడు దూరంగా ఉండడమే కరెక్ట్ ఆ టైంలో కాబట్టి ఈ మూడు ఎలా సార్ ఉంటున్నాం అన్నప్పుడు గణపతికి సంబంధించినది కామేశ్వర ముఖాలపు కల్పిత శ్రీ గణేశ్వర చేసుకోండి మూడు చక్కగా వివరించారు సార్ ఖచ్చితంగా ఇది భార్యాభర్తలు ఈ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఉపయోగం అయ్యి అందరూ కలకాలం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ సో మచ్ సార్ నమస్తే శ్రీమాత్రేణ